Welcome to our channel. 18 సంవత్సరాల తర్వాత మహాలక్ష్మి యోగము ఈ రాశుల వారికి ఆదాయ వృద్ధి చెందబోతుంది. సుమారు 18 సంవత్సరాల తర్వాత మేషరాశిలో మహాలక్ష్మి యోగం ఏర్పడింది. ఇది అత్యంత పవిత్రమైనది. దీని ప్రభావంతో ఈ రాశుల వారికి ఆదాయం వృద్ధి పెరగబోతూ ఉంది. గ్రహ సంచారం మానవుని జీవితం మీద సానుకూల ప్రతికూల ప్రభావాలు చూపిస్తూ ఉంటుంది. ఒక రాశిలో రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాల కలయిక జరగటం వలన శుభ అశుభయోగాలు ఏర్పడతాయి. జూలై నెలలో అనేక గ్రహాల రాశులను మార్చుకోవటం వల్ల అలాంటి యోగం ఒకటి ఏర్పడింది. అదే మహాలక్ష్మి రాజయోగము. వేద జ్యోతిష శాస్త్రంలో అంగారకుడు, చంద్రుడు ప్రతి వ్యక్తి జీవితాలను ప్రభావితం చేసే శక్తి రెండు గ్రహాలకు ఉంది. ఇవి రెండు వ్యతిరేక స్వభావం కలిగిన గ్రహాలు. ప్రస్తుతం కుజుడు మేషరాశిలో ఉన్నాడు, చంద్రుడు కూడా ఇదే రాశిలో ఉన్నాడు. రెండు గ్రహాల కలయిక వల్ల శుభకరమైన మహాలక్ష్మి రాజయోగం ఏర్పడింది. మహాలక్ష్మి రాజయోగం ఏర్పడింది. సుమారు 18 సంవత్సరాల తర్వాత ఈ యొక్క యోగం ఏర్పడిందని పండితులు చెప్తూ ఉన్నారు. చంద్రుడు కుజుడి కలయిక ప్రభావం ఆర్థిక పరిస్థితి మీద ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే సమాజంలో కీర్తిని పెంచుతుంది. దీని ప్రభావం 12 రాశుల మీద విభిన్న ప్రభావాలను వస్తూ ఉంటుంది. ఈ మూడు రాశుల వారికి అపారమైన ఆర్థిక ప్రయోజనాలు తీసుకురాబోతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు చంద్రుడు, కుజుడు రెండు వేర్వేరు స్వభావాలు కలిగిన గ్రహాలు. వీటి వల్ల ఏర్పడిన మహాలక్ష్మి రాజయోగము మేషరాశిలో జరిగింది. ఇది ఈ రాశి వారికి చాలా శుభప్రదమైంది. ఈ రాశి లగ్న గృహంలో రాజయోగం ఏర్పడింది. ఫలితంగా వృత్తిలో పురోగతి ఉంటుంది. వ్యాపారవేత్తలు మంచి లాభాలను పొందుతారు. వైవాహిక జీవితం ఆనందంలో నిండి ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. డబ్బు సంపాదించడంతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. ఆదా చేసుకుంటారు. కుటుంబ పెట్టుబడుల ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి రాజయోగం కర్కాటక రాశి వారికి అనుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి యొక్క 5 ఇంట్లో రాజయోగం ఏర్పడింది. కాలంగా జీవనోపాధి చాలా బాగుంటుంది. విజయవంతమైన ఒప్పందాలు చేసుకోవటం వల్ల ఆర్థికంగా లాభపడతారు. వాహనం లేదా ఆస్తి కొనుగోలు జరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు, జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. తెలివితేటలు, నైపుణ్యాలు పెరుగుతాయి. వివిధ వనరుల నుంచి డబ్బు సంపాదించుకునే పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారు రాశి వారికి మహాలక్ష్మి రాజయోగ శుభప్రదమైనగా ఉంటుంది. ఈ రాశి 7వ ఇంట్లో ఏర్పడింది. దీని కారణంగా గొప్ప ఆర్థిక లాభాలు కలుగుతాయి. వైవాహిక జీవితం శాంతి సంతోషాలు ఉంటాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆనందంగా జీవిస్తారు. వ్యాపారాలు విస్తరించుకుంటారు. మీ కృషిలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.